అంకుల్.
రాధా, నిన్ను చూసి, నువ్వు నడుచుకునే విధానం చూసి నువ్వు ఎంతో గొప్పదానివనుకున్నాను, ఎంతో గర్వపడ్డాను. కానీ నేను దీన్ని చదవగానే నాకు ఇంత నీచమైనదాని అనిపిస్తోంది.
అది కాదు అంకుల్.
ఇంకొకసారి నన్ను అంకులని పిలవద్దు. I don't like it. నువ్వు ఇండియాలోనే పెరుగుంటే ఈ దేశపు సంస్కృతి ఏంటో నీకు అర్థమై ఉండేది. 10-15 సంవత్సరాలు అమెరికాలోనే పెరిగావు కదా, అందుకే ఈ స్వేచ్ఛ మనోభావాలన్నీ.
Stop it uncle, stop it. నిజమేంటో తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడకండి, నన్ను బాధ పెట్టకండి.
ఇది నీ డైరీ, నీ ఫీలింగ్స్ని నీ చేతిరాతలతోనే కదా ఇందులో రాసావు. దీనికి ఏ అర్థం లేదా?
నేను ముద్దు కృష్ణని ప్రేమించిన విషయం నిజమే, కానీ అలాంటి తప్పేం జరగలేదు అంకుల్.
నువ్వు ఏ తప్పు చేయలేదని నాతో అంటున్నావా? ఏ తప్పు? ఒక ఆడ మగ 5 నిమిషాల సంతోషం కోసం చేస్తున్నారే ఆ తప్పా? ఛే! ఆ తప్పైనా సరే నేను ఒప్పుకుంటానేమో గాని ఇది మాత్రం 15 ఏళ్లగా నువ్వు తప్ప ఈ లోకంలో ఇంకెవరు ముఖ్యం కాదనుకున్నాడే ఆ ముద్దు కృష్ణ, వాడినే నువ్వు మోసం చేశావే. ఆ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నేను ఎప్పటికీ జీర్ణించుకోలేను.
నువ్వు చెప్పినందువల్ల 15 ఏళ్లగా ఆ కుక్క సమాధి మీద పూలు పెట్టి వస్తున్నాడు కదా, అది వాడి తెలివి తక్కువతనమే. కాని నీ మాటకి తను విలువిచ్చి అందులో తన సుఖాన్ని వెతుక్కున్నాడు. అది తన తప్ప? అలాంటి వాడిని వదిలేసి నా కొడుకుని పెళ్లి చేసుకోవాలని అంగీకరించావే, దీనికసలు ఏంటి అర్థం? Tell me I say. తను అనుభవించాల్సింది ఇంకొక మనిషి అనుభవిస్తున్నాడని తెలిస్తే ఆ మనిషికి ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అందులోనూ ఆ ముద్దు కృష్ణ, నా కొడుకు షూ పాలిష్ దగ్గర నుంచి తను వాంతు చేసుకున్నా కూడా అవన్నీ క్లీన్ చేశాడే. అలాంటి బంగారపు మనిషి కన్నా నా ఆస్తి అంతస్తు మీద నీకు అంత ఆశ కలిగిందా?
అయ్యో, నిజం చెప్తున్నాను అంకుల్, మీ ఆస్తుల అంతస్తుల కోసం నేను పెళ్లి ఒప్పుకోలేదు అంకుల్. మా నాన్న మాన మర్యాదలు కాపాడిన మీ దగ్గర మీ అబ్బాయి నచ్చలేదని నేను ఎలా అనగలను అంకుల్? చెప్పండి, నేను ఎలా అనగలను? అందుకే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను. తప్ప అంకుల్? ఇది తప్ప?
సాకులు చెప్పకమ్మా. మీ నాన్నగారికి నేను ఎన్నోసార్లు సహాయం చేశాను. దానికి ప్రతిఫలంగా నిన్ను నా ఇంటి కోడలుగా రావాలని ఆశపడే నీచునైతే అస్సలు కానమ్మా నేను. రాధా, రాధా, నిన్ను కోడలుగా మా ఇంటికి తీసుకువెళ్లే అదృష్టం నాకు లేకపోయినా తండ్రి గారి స్థానంలో ఉండి నా కూతురికి పెళ్లి చేసే బాధ్యత అయితే నాకు ఉందమ్మా. ఆ స్వాతంత్రం నాకుంది. నువ్వెళ్ళు, నువ్వెళ్ళి ఆ అబ్బాయిని నీ చేత్తోనే తీసుకురా ఇక్కడికి. మీ ఇద్దరి పెళ్లిని నేనే స్వయంగా నా చేత్తో జరిపిస్తానమ్మా.
డాడీ ఏం మాట్లాడుతున్నావు డాడీ? ఇప్పుడు పత్రికలు ఒకటి ఊరంతా పంచేశాక ఇప్పుడొచ్చి పెళ్లి క్యాన్సిల్ చేస్తా అంటే మన కుటుంబం బరువు ఏమవ్వాలి డాడీ?
ఇప్పుడు ఏం జరుగుతుందో అడుగుతున్నావా? మన ఫ్యామిలీ ప్రెస్టీజ్ ఏంటో నాకు తెలుసు, కానీ అసలు ఏం జరిగిందో ఈ నోటు ద్వారా నేను అర్థం చేసుకున్నానురా. రేయ్, మీ అమ్మ నేను 30 ఏళ్ళు కాపురం చేశాంరా. ఆ 30 ఏళ్లుగా బెడ్రూంలో ఒక్కరోజు కూడా లైటు వెలగలేదురా. ఎందుకంటే సెక్స్కి మేము అంత గౌరవాన్ని ఇచ్చాంరా. అలాంటి కుటుంబంలో పుట్టిన నువ్వున్నావే, ఒక స్త్రీ బట్టలు మార్చుకున్నప్పుడు చాటుగా చూస్తున్నప్పుడు అప్పుడు నీ వంశం గురించి గుర్తుకు రాలేదంటే చెత్తనా కొడక, గుర్తుకు రాలేదని అడుగుతున్నాను.
అది డాడీ, ఆ రోజు నేను కొంచెం మందు తాగి ఉన్నాను, అందువల్ల.
రేయ్, డ్రింక్స్ గింక్స్లోని ఎక్స్క్యూజులు చెప్పకు. చేసింది తప్పని ఒప్పుకో. గెట్ అవుట్, గెట్ అవుట్ అయితే, జస్ట్ గెట్ అవుట్.
డాడీ.
రాధా, ఏడవకమ్మా. వెళ్ళు, వెళ్ళి ముద్దు కృష్ణని తీసుకురా. నీ వివాహాన్ని నేనే స్వయంగా జరిపిస్తానమ్మా.
Uncle, thank you uncle.
పర్లేదు.
Thank you, thank you so much.
No worries.
Thank you uncle, thank you.
God bless you.
Muddukrishna, Muddukrishna. No, no! Muddukrishna, ఆగండి ప్లీజ్. ముద్దుకృష్ణ, ముద్దుకృష్ణ, ప్లీజ్ ముద్దుకృష్ణ, ముద్దుకృష్ణ, నా మాట వినండి, నా మాట వినండి ముద్దుకృష్ణ, నా మాట వినండి ముద్దుకృష్ణ. ముద్దుకృష్ణ, వద్దు ముద్దుకృష్ణ, దూకకండి.
ఏంటయ్యా ఏంది ఒత్తి టిఫిన్కి 5,000?
అవును సార్, 5 స్టార్ హోటల్లోనే తింటారంట, బయట ఎక్కడ తినరంట, డైట్ లో ఉన్నారంట వాళ్ళు.
ఏ త్వరగా రెడీ చేయండి, ఆ లైట్స్ పైన కట్టండి.
క్లోజప్ షాట్ అంతా అయింది కదా.
ఫుట్ మార్క్ చేయ త్వరగా త్వరగా.
చేస్తాను సార్. Okay sir.
Customer వచ్చాడా?
ఇంకా రాలేదు సార్.
ఏ టేక్ వెళ్దామా?
అవును,
ఇవన్నీ ఫీల్డ్ లో కవర్ అవుతుంది, అటుపక్క తీసుకెళ్ళి పెట్టండి.
ఇది సూసైడ్ పాయింటే కదా?
ఎవరయ్యా నువ్వు? ఇది షూటింగ్ స్పాట్ అయ్యా.
అంటే ఇక్కడ నుండి కింద పడిపోతే చనిపోమా?
అరే బుద్ధి తగ్గ, ఇంత పెద్ద సెట్ లో సావు గురించి మాట్లాడుతున్నావు.
సూసైడ్ పాయింట్ అనుకుని ఇంత దూరం నడిచొచ్చాను, ఇప్పుడు నేనేం చేయను?
ఏం చేయాలన్నా? ఇంత అందమైన అమ్మాయిని పక్కన ఉంచుకొని సావు గురించి మాట్లాడడం బుర్ర తగ్గేదవా? కౌగులించుకోరా.
అరే రే, ఇంకా ఏమయ్యా కౌగిలించుకోలేదు నువ్వు? ఓ యాక్షన్ చెప్పలేదా? యాక్షన్! ఆగాగాగు, క్లాపిన్.
Premi Number 1 శుభం.
హ్మ్. హ్మ్.